ఫిబ్రవరి నెల రెండవ తేదీ ఎంతో పవిత్రమైన రోజు, వసంత పంచమి. మిథున రాశి వారికి ఇలానే జరగబోతుంది. గత జన్మలో మీరు చేసిన పుణ్యమే మిమ్మల్ని ఈ విధంగా కాపాడుతుంది. మిథున రాశి వారికి ఫిబ్రవరి రెండవ తేదీ ఎంతో శక్తివంతమైన వసంత వసంత పంచమి మొదలుకొని వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఈ మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో కుటుంబ సౌఖ్యం కలదు. మీదైన రంగంలో అభివృద్ధి సాధిస్తారు. మీకు అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. అధిక అభివృద్ధి ఉంటుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శివనామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి అనేది పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఒక శుభవార్త అనేది మీరు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ కూడా చాలా పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన అనేది ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు మేలైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహమే లేదు. ఈ మిథున రాశి వారికి ఈ స ఈ సమయం అంతా కూడా జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తూ ఉంది. కానీ కొన్ని విషయాల్లో కూడా వీరు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. కనుక ఈ మిథున రాశికి చెందినటువంటి వరకు ఏ ఏ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అసలు వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. mithuna rasi phalalu, వృత్తి, వ్యాపార, కుటుంబ ఫలితాలు, పాటించాల్సిన పరిహారాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, వృత్తి, వ్యాపార, ఉద్యోగ, కుటుంబ పరిస్థితులు అనేవి వీరికి ఏ విధంగా ఉంటాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురుడు, రాహువు, శని చాలా అనుకూలంగా ఉన్నారు. గత రెండున్నర మూడు సంవత్సరాల నుండి కూడా వీరు పడుతున్న బాధలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ఒక్క కొలిక్కి వస్తాయి. పెండింగ్ పనులు పూర్తి అవుతాయి. మిథున రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. గురుడు, రాహువు, శని చాలా అనుకూలంగా ఉన్నారు. గత రెండున్నర మూడు సంవత్సరాల నుండి మీరు పడుతున్న బాధలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్న కార్యక్రమాలన్నీ కూడా కొలిక్కి వస్తాయండి. ఈ సంవత్సరం అన్ని కార్య కార్యరూపం దాలుస్తాయి. మీరు అన్ని యోగదాయకంగా మీకు కలిగి ఉంటారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం చోటు చేసుకుంటుంది. ఆలుమగల మధ్య ప్రేమాప్యాయతలు మరింత మెరుగు మెరుగునిస్తాయి. రాజకీయ నాయకులకు యోగా కాలంగా చెప్పవచ్చు. జనాల్లో మీకు విపరీతమైన క్రేజ్ అనేది ఉంటుంది. జనాల నుండి విపరీతమైన ప్రేమను పొందుతారు. ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పార్టీ పెద్దల అనుగ్రహంతో పదవిని పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఎడ్యుకేషన్ వారి యొక్క కెరియర్ గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. జూన్ వరకు విద్యార్థులకు చాలా బాగుంటుంది. కాకపోతే జూన్ తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ వలన కానీ, చెడు స్నేహాల వలన కానీ, లేదా చెడు అలవాట్ల కారణంగా కూడా ర్యాంకులు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం ఉంది. మార్పులు కూడా మార్కులు కూడా తగ్గుతాయి. కాబట్టి చెడు వ్యసనాలకి దూరంగా ఉంటే మేలు. వీరి ఉద్యోగ జీవితం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పై అధికారులు మన్ననలు పొందుతారు. ముఖ్యంగా న్యాయవాద వృత్తిలో ఉండేవారికి, డాక్టర్లకి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. హాస్పిటల్స్ ఉన్నవారికి బాగా లాభాలు వర్తిస్తాయి. వ్యవసాయ రంగం గురించి చూసుకున్నట్లయితే ఈ ఈ రైతులకు సంబంధించి మొదటి పంట దిగుబడి బాగా వచ్చినప్పటికీ కూడా రెండో పంట కొంచెం తక్కువ దిగుబడిని అయితే ఇవ్వవచ్చు. కాబట్టి రెండో పంట విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. స్త్రీలకు వివాహ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. విదేశాలలో ఉన్నవారికి వీసా రిలేటెడ్ పేపర్స్ మిస్సింగ్ వంటి సవాళ్ళు అయితే ఈ సమయంలో సమస్యలు అనేవి మీరు ఎదుర్కొనవచ్చండి. కాబట్టి డాక్యుమెంట్స్ జాగ్రత్త పరుచుకోండి. పేపర్ వర్క్లో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలత కనిపిస్తూ ఉంది. కొంచెం స్నేహాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలానే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు కొంచెం దూరంగా ఉంటే మేలు. మీరు ప్రతి సోమవారం శివాలయ సందర్శనం చేస్తే మంచి జరుగుతుంది. కుదిరితే మాస శివరాత్రి రోజున అభిషేకం కూడా చేయిస్తే వీరికి అన్ని విధాలకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు అని కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయండి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. కానీ తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించుట సద్వినియోగం చేసుకుంటుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అనేది ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు అనేవి గడిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన అయితే చేయలేరు. అందుచేత వీరికి ధనంను గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కూడా వీరు కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు గురించి చూసుకున్నట్లయితే వీరు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవిస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా కూడా ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.